V9 న్యూస్కి స్వాగతం. హెడ్లైన్స్. స్టీల్ ప్లాంట్ ఉక్కునగరం క్లబ్ ఎదురుగా ఉన్న ఫంక్షన్ హాల్లో ఈరోజు రక్తదాన శిబిరం జరిగింది. సుమారు 200 పైగా స్వచ్ఛందంగా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ పాల్గొన్నారు.
Okay sir.
Satya Chandrarao, Visakha Steel Executive Association president. ఈ జూన్ 13, 2012 సంవత్సరంలో స్టీల్ మెల్టింగ్ షాప్లో జరిగిన దుర్ఘటనకు దానిలో ఒకసారి మనకి TSR Executive Association Visakhapatnam steel plant 2012 June 13వ తారీఖున ఎస్ఎంఎస్లో ఘోరమైన ప్రమాదం జరిగింది. దాంట్లో 19 మంది ఉద్యోగులు, స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, అధికారులు, కాంట్రాక్ట్ వర్కర్కి సంబంధించిన వారు చనిపోవడం జరిగింది. ఆ రోజు నుండి జూన్ 13వ తారీఖున స్మృతి దివాస్గా 2013వ సంవత్సరం నుంచి కూడా మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇది చనిపోయిన కార్మికులకు, ఉద్యోగులకు వారి ఆత్మ శాంతి చేకూర్చడం కోసం జరుగుతున్న కార్యక్రమం. దాన్ని స్మృతి దివాస్ అని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. దానిలో భాగంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా ట్రీ ప్లాంటేషను, అనాథ ఆశ్రమాలకి ఫుడ్ సరఫరా చేయడం వంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నది. ఈ దీనిలో ప్రతి ఉద్యోగులు, ప్రతి డిపార్ట్మెంట్ ఉద్యోగులు, అధికారులు వచ్చి పాల్గొంటూ ఉంటున్నారు. ఈ సంవత్సరం కూడా మన సిఎండి గారు, డైరెక్టర్స్, తర్వాత జనరల్ మేనేజర్స్, సీజీఎంస్ కూడా వచ్చి పాల్గొన్నారు.
బ్లడ్ డొనేషన్కి ఎంతమంది వచ్చారు?
ఇప్పటి వరకు 50 మంది వరకు వచ్చారు. ప్రతి సంవత్సరం 100 వరకు కూడా ఇస్తూ ఉంటాం.
ఏవిడి ప్రసాద్, నేను ఇక్కడ general steel executive association general secretary.
గట్టి మాట్లాడండి.
ఈ కార్యక్రమం గత 2012లో జరిగిన యాక్సిడెంట్ ప్రాణాలు కోల్పోయిన వారికి స్మృతిలో స్మృతి దివస్ అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా జూన్ 13 మా స్టీల్ ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ వెస్టేజ్ శ్రీభవన్లో జరుపుతున్నాం. ఈ సందర్భంగా మేము వాళ్ళకి శ్రద్ధాంజలి ఘటిస్తూ దాంతోపాటు రక్తదానం కార్యక్రమం, అలాగే చెట్లు నాటే కార్యక్రమం, అలాగే పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తాము. ఇందులో కూడా ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున కార్మికులు, అధికారులు అందరూ కూడా పాల్గొని ఇస్తూ ఉంటారు. ఇది లయన్స్ క్లబ్ చేసే వాళ్ళు కూడా వారి సౌజన్యంతో కూడా మేము చేస్తాం. ముఖ్యంగా ఉక్కు తయారీ అంటే మామూలుగా బయట చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇందులో అనేక ఉష్ణోగ్రతలతో కూడిన, దుమ్ముతో కూడిన, అలాగే అనేక ప్రమాదాలకు అనుగుణంగా ప్రమాదాలు అవ్వటానికి ఆస్కారం ఉన్న పరిశ్రమ. ఈ పరిశ్రమలో సేఫ్టీగా పనిచేయటం, క్వాలిటీ ప్రోడక్ట్ తీయటం అనేది చాలా కష్టమైన పని. అలాంటి పనిని ఇంచుమించు దిగ్విజయంగా 3.5 దశాబ్దాలుగా చేస్తున్నప్పటికీ దురదృష్టవశాత్తు 2012లో జరిగిన ఒక చిన్న సంఘటన, ఒక చిన్న ల్యాప్స్ వల్ల ఘోర ప్రమాదం జరిగింది. అందువల్ల బయట ప్రజలకు కూడా స్టీల్ ప్లాంట్ అంటే జస్ట్ వీళ్ళు వెళ్తున్నారు వస్తున్నారు, ఏదో స్టీల్ దాని అంతా అది అవుతుందని కాదు. అక్కడ చాలా కష్టమైన పరిస్థితుల్లో కూడా మన కార్మికులు, అధికారులు, కాంట్రాక్ట్ వర్కర్స్ అందరూ కలిసి మిలియన్ల టన్నుల స్టీల్ ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నారు. దీన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అలాగే మేము నడిచే దారి ఎవ్రీడే కూడా మేము ప్రమాదాల మధ్య, నిత్యం ప్రమాదాల మధ్య అనేక సేఫ్టీ ప్రోటోకాల్స్తో మేము ఈ స్టీల్ని ఉత్పత్తి చేస్తున్నాము. ఈ దుర్ఘటన మరి ఫ్యూచర్లో ఎప్పుడు కూడా అనేక చర్యలు తీసుకున్నారు మేనేజ్మెంట్, అలాగే అందరూ కూడా ఈ విషయము గమనంలో ఉంచుకోవాలని చెప్పి మా మనవి.
ఉండాలి ఉండాలి.